కరీంనగర్లోని మానేరు విద్యా సంస్థల్లో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల ఆవరణాన్ని అందంగా పతంగులతో ముస్తాబు చేశారు అంతకుముందు ఈ వేడుకలను మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి డైరెక్టర్ కడారి సునీతారెడ్డి జ్యోతి ప్రజ్వరం చేసి మహావిష్ణువు గౌరీమాత విగ్రహాలకు పూలమాలలు వేసి వేడుకలను ప్రారంభించారు సంక్రాంతి పండుగ చాలా విశిష్టమైందని ప్రత్యేకంగా రైతుల శ్రేయస్సును సూచిస్తుందని కడారి అనంతరెడ్డి అన్నారు ప్రతి సంవత్సరం పాఠశాలలో సంక్రాంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ప్రస్తుత కాలంలో విద్యార్థులకు కేవలం విద్యలోనే కాకుండా అన్ని విషయాలపై సంస్కృతి సాంప్రదాయాలపై పండుగల విశిష్టతను తెలిపేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు అనంతరం విద్యార్థులకు భోగి పనులు పోసి ఆశీర్వదించారు ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థులు వివిధ రంగుల సాంప్రదాయ దుస్తులతో హాజరై పండుగ వాతావరణం ఉట్టిపడేలా చేశారు పల్లె వాతావరణం ఉట్టిపడే విధంగా పొలం ఎడ్లబండి గంగురెద్దులు బసవన్నలు నాటు వేయడం పిండి వంటలు తదితర కార్యక్రమాలు ఆహుతులను అలరించారు ఈ వేడుకల్లో విద్యా సంస్థల వైస్ ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు So many festivals are there. Out of all, this festival is unique one. And this festival is particularly pertaining to farmers. Already our beloved came and changed explained very clearly why we are celebrating this founder, our Sankranti <coughs> What is the importance? Actually there are several types of